మనల్ని ఎవర్రా ఆపేది? ఈ డైలాగ్ రేషన్ రైస్ మాఫియాకు అతికినట్లు సరిపోతుంది. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా, పాలకుల విధానాలు మారినా తగ్గేదేలే అని ration rice mafia రెచ్చిపోతోంది. ప్రభుత్వానికి సమాంతరంగా అధికారులను మేనేజ్ చేస్తూ కేటుగాళ్లు గ్రీన్ ఛానల్ రన్ చేస్తున్నారంటే దందా ఏ రేంజ్లో నడుస్తుందో మీరే అర్థం చేసుకోవచ్చు. పేదల ఆకలి తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వందల కోట్ల వ్యయంతో పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం అక్రమార్కుల ఖాతాలను నింపుతోంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా రేషన్ కార్డు హోల్డర్స్కి కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోల చొప్పున ఉచితంగా బియ్యం అందిస్తుంది. పోషకాహార లోపం నివారణకు ఉచిత బియ్యంలో ఫోర్టిఫైడ్ బియ్యాన్ని కలుపుతోంది. ఒక క్వింటాల్ బియ్యంలో ఒక కిలో ఫోర్టిఫైడ్ బియ్యాన్ని కలుపుతోంది. కేంద్రం ఉచితంగా ఇస్తున్న రేషన్ బియ్యాన్ని బాగా పేదరికంలో ఉన్నవారు మాత్రమే తింటున్నారు. మిగిలిన వారు ఈ రేషన్ బియ్యాన్ని పది నుంచి ఇరవై ఐదు రూపాయల చొప్పున అమ్మేసుకుంటున్నారు. ఇదిగో ఇక్కడ నుంచే అక్రమ కథ స్టార్ట్ అవుతోంది. రేషన్ దందా కేటుగాళ్లు ఒక చైన్గా ఏర్పడి ఊరూరా రేషన్ బియ్యాన్ని సేకరిస్తూ వాటిని మిల్లులకు చేరవేస్తున్నారు. అక్కడ వాటిని ప్రాసెస్ చేసి విదేశాలకు భారీ ధరలకు విక్రయిస్తూ సొమ్ములు చేసుకుంటున్నారు. ఈ వ్యాపారం మొత్తం పోర్టుల ద్వారా జరుగుతోంది. ఇటీవల deputy C M Pawan Kalyan seize the ship ఆదేశాలతో ఈ దందా ఏ రేంజ్లో నడుస్తుందో అందరికీ తెలిసింది. గత ప్రభుత్వ పాలనలో రేషన్ మాఫియా అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోయిందనే విమర్శలు ఉన్నాయి. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు భారీ నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని కోట్లాది రూపాయలను రేషన్ మాఫియా కూడబెట్టింది. ఒక్క కాకినాడ పోర్టు నుంచే ఒక కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతులు జరిగాయి. ఈ పోర్టు నుంచి ఎగుమతైన బియ్యం విలువే నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు ఉందంటే ration rice mafia ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైస్ రేషన్ మాఫియాపై ఉక్కుపాదం మోపింది. రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న లారీలను పెద్ద ఎత్తున అధికారులు పట్టుకుంటున్నారు. పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా చేసే వారిపై పీడీ యాక్టులు పెట్టారు. కాకినాడ పోర్టులో భద్రతా వ్యవస్థను పటిష్టం చేశారు. అయితే కేసులు పెట్టినా, బియ్యం సీజ్ చేసినా, పీడీ యాక్టులు పెట్టినా రైస్ మాఫియా మాత్రం అదరడం లేదు, బెదరడం లేదు. దందాను ఆపేదే లేదన్న రేంజ్లో విశాఖపట్నం కేంద్రంగా బియ్యం మాఫియా రెచ్చిపోతుంది.
కాకినాడలో రైస్ మాఫియా దందా నిలిచిపోయినా ఈ మాఫియా కింగ్ పిన్లు తమ అడ్డాను విశాఖపట్నానికి మార్చారు. రేషన్ మాఫియా కోరలు పీకే విషయంలో కూటమి ప్రభుత్వం మాటలకే పరిమితం అయిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar నూతన చర్యలకు శ్రీకారం చుట్టారు. పౌర సరఫరాల శాఖలో సంస్కరణలు తీసుకొస్తూ ర్యాపిడ్ టెస్టింగ్ మొబైల్ కిట్స్ ను మంత్రి nadendla manohar అందుబాటులోకి తెచ్చారు. గతంలో బియ్యం పట్టుబడితే పరీక్షలకు పంపి ఆ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగాల్సి వచ్చేది. అయితే కొత్తగా ప్రవేశపెట్టిన ఈ ర్యాపిడ్ మొబైల్ కిట్స్ ద్వారా పట్టుకున్న బియ్యాన్ని అక్కడికక్కడే పరీక్షించి అవి ప్రభుత్వం సరఫరా చేసిన బియ్యమా లేక బయట మార్కెట్లో లభించే బియ్యమా అని తేలికగా నిర్ధారించుకోవచ్చు. కిట్లోని కెమికల్ను చల్లితే ప్రభుత్వం సరఫరా చేసే ఫోర్టిఫైడ్ బియ్యం ఎరుపు రంగులోకి మారుతుంది. బయట మార్కెట్లో విక్రయించే బియ్యం అయితే రంగు మారకుండా ఉంటాయి. ఇలాంటి ఏడు వందల కిట్స్ను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే ఐదు లక్షల అరవై ఐదు వేల క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని సీజ్ చేసింది. మొత్తంగా మేము ప్రజా బియ్యాన్ని కొంటాం, ఎవరు ఆపుతారో చూస్తాం అనే రేంజ్లో రెచ్చిపోతున్న ration rice mafia కోరల్ని కూటమి ప్రభుత్వం పూర్తిగా పీకేస్తుందో లేదో చూడాలి.